తెలుగు సినీ ఇండస్ట్రీలోకి స్వయం కృషితోనే వచ్చి తనలోని టాలెంట్ను నిరూపించుకుని నెంబర్ 1 హీరోగా ఎదిగిపోయారు టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి గారు. అలా దాదాపు 4 దశాబ్దాలుగా తనదైన చిత్రాలతో అలరించడంతో పాటు టాప్ హీరోగా హావాను చూపిస్తూనే ఉన్నారు. ఈ మధ్యకాలంలో వరుసగా మూవీలు చేస్తూ దూసుకెళ్తున్నారు ఆయన. ఇలా ఇప్పుడు విశ్వంబర సినిమా చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం తన 150వ సినిమాగా విశ్వంబరను చేస్తున్నారు. దీన్ని బింబిసార ఫేమ్ మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రం సోషల్ ఫ్యాంటసీ జోనర్లో డిఫరెంట్ కాన్సెప్ట్తో రూపొందుతోంది. దీంతో ఈ మూవీపై ఆరంభంలోనే భారీ స్థాయిలో అంచనాలు ఏర్పడ్డాయి. అందుకు తగ్గట్లుగానే దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. విజువల్ వండర్గా రూపొందుతున్న విశ్వంబర మూవీకి సంబంధించిన రెగ్యులర్ షూటింగ్ కొద్ది రోజుల క్రితమే మొదలైంది. ఇందులో ఓ యాక్షన్ సీక్వెన్స్ను షూట్ చేశారు. ఆ తర్వాత కూడా భీమవరంలో కొన్ని సన్నివేశాలను చిత్రీకరించారు. అలాగే ఇప్పుడు మరో షెడ్యూల్ ప్రారంభించగా ఇందులో మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు హీరోయిన్ త్రిష కూడా పాల్గొంటోంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న విశ్వంబర సినిమాను పాండే రేంజ్లో పలు భాషల్లో తెరకెక్కిస్తున్నారు. ముఖ్యంగా ఈ చిత్రంలో ఎన్నో సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్లు కూడా పెడుతున్నారు. దీనిపై తాజాగా ఓ క్రేజీ న్యూస్ లీక్ అయిన విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ విశ్వంబర మూవీ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు వరుస మూవీలతో ఫుల్ బిజీ కానున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి కోసం దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు రంగంలోకి దిగుతున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.